హైదరాబాద్ ముసరంబాగ్లో డిపార్ట్మెంట్ దొంగలు బూట్లు చెప్పులు కొట్టేశారు. ఈస్ట్ ప్రశాంత్ నగర్లోని మైక్రో హెల్త్ సహా నాలుగు అపార్ట్మెంట్లలో చోరీ చేశారు దుండగులు. ఓ అపార్ట్మెంట్లో పోలీస్ ఇన్స్పెక్టర్, మహిళా సీఐ బూట్లు చెప్పులు ఎత్తుకు వెళ్లారు. ఉదయం అపార్ట్మెంట్ వాసులు బయటకు వచ్చి చూసి చెప్పులు కనపడకపోవడంతో నానా హైరానా పడ్డారు.
हाँ है, हाँ मॉस्किटो ना कल रात।
అన్ని పాత సాదా.
हाँ।
అపార్ట్మెంట్తో సహా దాని చుట్టుపక్కల ఉన్న నాలుగు అపార్ట్మెంట్లలో నిన్న అర్ధరాత్రి అంటే తెల్లవారుజాము అంటే అరౌండ్ త్రీ థర్టీ ఫోర్ ప్రాంతంలో దొంగలు అపార్ట్మెంట్లో చొరబడి ఇంటి ముంగడ ఉన్న ఈ బ్రాండెడ్ పిల్లల సాఫ్ట్వేర్ ఇంజనీర్ పిల్లలందరూ ఆఫీసర్స్ కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. బ్రాండెడ్ బూట్లు చెప్పులు అన్ని మొత్తం ఊడ్చుకొని మూట కట్టుకొని అందరూ ఎత్తుకెళ్ళారు. ఈ అపార్ట్మెంట్ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్లో కూడా ఈ దొంగలు మొత్తం వాళ్ళందరూ బయటకు వచ్చి చెప్పిన సందర్భంలో నాలుగైదు అపార్ట్మెంట్లలో ఈ మొత్తం ఈ దొంగలు మొత్తం బూట్లు చెప్పులు అన్ని ఓన్లీ బూట్లు చెప్పుల మీద కాన్సన్ట్రేట్ చేసారు వాళ్ళు. ఒక రెండు ఇళ్లలో ఇత్తడి సామాన్లు కొన్ని సామాన్లు బయట పెడితే అవి కూడా తీసుకెళ్ళారు. మేము బయటకు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాన్ఫిడెంట్ చేద్దామన్నా మాకు చెప్పులు.